క్రైస్తవ్యంలో మనమేమో ఇనుప ఇనుప మనం వస్తు ఇనుప మనుషులేం కాదు మనం. క్రైస్తవులు అంటే ఏమైనా స్టీల్ మనుషులా, ఇనుము ఇనుము మనుషులా? కాదుగా, మామూలు మనుషులే పిలిచాడు దేవుడు. మామూలు మనుషులే మనుషులు చేయలేని కార్యక్రమాలు చేయాలని చెప్పి పిలిచాడు. ఇప్పుడు పెద్ద కులం ఎవరిది? మనది పెద్ద కులం, అవునా కదా? అన్నింటికంటే ఈ లోకంలో బ్రాహ్మణులు అని పిలువబడుతున్నారు చూసారా? హలో, మీకంటే పెద్ద కులం మాది, మీకంటే పెద్ద కులం. ఎందుకు? మొదటగా మన అందరికన్నా తండ్రి అయిన దేవదేవునికి స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. అదేవిధంగా ఆయన మాటలు విని వినటువంటి మాటలను హృదయంలో పదిలపరుచుకుని వాటి ప్రకారంగా బ్రతకాలి అనే ఆశ, ఆలోచన, ఉద్దేశం కలిగి వచ్చి కూర్చున్నటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు పేరటనే నాకు శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. మనమందరము దేవుణ్ణి నమ్ముకున్నాము, మనమందరము క్రైస్తవ్యంలోనికి వచ్చాము, మనమందరము క్రైస్తవులము కదా. దేవుడు తెలిసిన ప్రజలు, దేవుడిని నమ్ముకున్న పిల్లలము, దేవుడు ఎవరో తెలుసుకున్నటువంటి జనులము. ఇంకా బైబిల్లో బైబిల్లోనికి వెళ్తే దేవుడు మనకు పెట్టినటువంటి పేర్లు, దేవుని సొత్తైన ప్రజలు, ఈ లోకానికి వెలుగై ఉన్నటువంటి వారు. అర్థమవుతుంది అందరికీ? మనం క్రైస్తవులు. క్రైస్తవులు అంటే ఈ లోకానికి వెలుగు, వెలుగును విరజిమ్మేటటువంటి వారు, దేవుని సొత్తైన ప్రజలు, రాజులు, యాజకులు. అంటే అర్థం ఏంటి? రాజులు యాజకులు అంటే అర్థం ఏంటి? ఈ ప్రపంచ ప్రజలందరినీ పరిపాలించేది మీరే అని చెప్తున్నాడు. మీరు రాజులు, మీరు ఈ ప్రపంచాన్ని పరిపాలించాలి అని చెప్తున్నాడు దేవుడు. అంత మాత్రమే కాకుండా మన భారతదేశంలో యాజకుల కులం ఒకటి ఉంది. యాజకుల కులం అది చాలా పెద్ద కులం భారతదేశంలో, పెద్ద కులం. ఎంత పెద్ద కులం? అన్నింటికంటే పెద్ద కులం యాజకులం కదా. ఆయన తర్వాతనే, వాళ్ళ తర్వాతనే ఎవరైనా. ఎందుకు నువ్వు పెద్ద కులం అని అంటే, మేము సరాసరి దేవునితో డీల్ చేస్తాం. ఎవరితో? దేవునితో డీల్ చేస్తాం. ఈ సృష్టించిన సృష్టిని సృష్టించిన సృష్టికర్తకు మేము యాజకులం కాబట్టి మీ అందరికంటే కూడా మా కులం గొప్పది అని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, డబ్బా కొట్టుకుంటున్నారు కదా లోకంలో, మన భారతదేశంలో. మరి ఏ దేవుడురా మీకు చెప్పాడు మీరు పెద్ద కులం అని అని అడిగితే ఒరిజినల్ గా అసలు దేవుడే లేడు వాళ్ళ దగ్గర.
వాళ్ళు దేవుళ్ళుగా కొంతమందిని సృష్టించుకున్నారు తప్ప ఒరిజినల్ గా వాళ్ళ దగ్గర దేవుడు, ఒరిజినల్ దేవుడు, మాట్లాడే దేవుడు, జీవించుచున్న దేవుడు, సజీవుడైన దేవుడు, సమస్త సృష్టిని సృష్టించిన దేవుడు మనతో ఏమన్నాడు? నువ్వు యాజకునివి అన్నాడు. యాజకులు మీరు అని అన్నాడు. అని అంటే ఇప్పుడు పెద్ద కులం ఎవరిది? మనది పెద్ద కులం, అవునా కదా? అన్నింటికంటే ఈ లోకంలో బ్రాహ్మణులు అని పిలువబడుతున్నారు చూసారా? హలో, మీకంటే పెద్ద కులం అది, మీకంటే పెద్ద కులం. ఎందుకు? నువ్వు బండరాల దగ్గర పూజ చేస్తావు, మేము సృష్టికర్త డైరెక్ట్ పూజలే, డైరెక్ట్ ఆరాధనే, అవునా కదా? అది మా లెవెల్. మరి నీకంటే మేము పెద్ద కులమే నీ లెక్కల ప్రకారంగా. మా లెక్కల ప్రకారంగా అయితే కులమే లేదు, యాజకులం మాది. ఏ కులం? యాజకులం. ఇంకా చెప్పాలంటే సేవకులం. ఇంకా మాట్లాడాలి అంటే యాత్రికులం, అంతే కదా? ఇంకా అద్భుతంగా మాట్లాడాలంటే ఏ కులం అది? ప్రేమికులం, అవునా కదా? తిరుగులేదు అసలు, మామూలు కులం కాదు అది, దాన్ని మించిన కులం ఉండదు అసలు కదా. ఏ కులం? ప్రేమికులం. ఎవరిని ప్రేమికులం? ఎవరిని ప్రేమిస్తుంటాం మనం? ఎవరిని ప్రేమిస్తుంటాం మనం? మన లెవెల్. ఎవడైనా ప్రేమిస్తాడు తోటి సహోదరుని. మన లెవెల్ చెప్పాలి, మన లెవెల్ ఎవర్ గ్రీన్, ఎవరెస్ట్ కంటే గొప్పది అని అంటే శత్రువును సైతము ప్రేమించే ప్రేమికులం, శత్రువులను సైతం ప్రేమించే ప్రేమికులం, అది మన కులం, అవునా? అయితే నేను మీ ముందుంచాలనుకున్నటువంటి కాన్సెప్ట్ కూడా ఇదే. క్రైస్తవ్యం అంటేనే ప్రేమికులం అన్నప్పుడు, ప్రేమికులు అంటేనే క్రైస్తవులు అని అన్నప్పుడు, ఈరోజు క్రైస్తవులలో కనబడుతుందా ప్రేమ అంటున్నా. క్రైస్తవులలో ఇప్పుడు ఎంతమంది మీలో క్రైస్తవులు ఒకసారి చెప్తారా నాకు? ఎందుకంటే క్రైస్తవులలో ఏముంటుంది అని చెప్పేసి మాట్లాడుతున్నాం, ప్రేమ. క్రైస్తవులది ఏ కులం? ఈ రోజు నుంచి బయట ప్రపంచంలో మీకు దమ్ముంటే ఎవడైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఏంద్రా మీ కులం అని అడిగితే టకాలని చెప్పండి. ఏం చెప్పండి? ఏం చెప్పాలి? ఏ కులం అని చెప్పాలి? ప్రేమికులం అని చెప్పండి. ఎన్నిసార్లు అడిగినా అదే చెప్పండి, ఎన్నిసార్లు అడిగినా అదే చెప్పండి. మీరేం కులం అని అంటే ప్రేమికులం. భారతదేశంలో అట్లాంటి కులం లేదే అని అంటే నువ్వు వినలే, అంతే, నువ్వు వినలే. రెండు వేల సంవత్సరాల క్రితం ఆరంభమైంది బ్రదర్ ఈ కులం. ఈ రోజు వరకు నువ్వు తెలుసుకోలేదంటే నువ్వు నా నీకు లేదు నాలెడ్జి, నీకు లేదు జ్ఞానము. కానీ భూమి మీద ఈ కులం ఆరంభమై, నీ కులం ఎప్పుడు ఆరంభమైందో నీకు డేట్ ఉందో తెలీదో నాకు తెలియదు, కానీ నా కులం ఆరంభమై ఆ డేట్ నాకు తెలుసు. ఇప్పటికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది.
అవునా కదా? ఇది మన కులం, గొప్ప కులం, ప్రేమికులం. కానీ యాజకులుగా పేరు పెట్టుకొని ఈ లోకంలో బ్రతుకుతున్న వాళ్లకు లేదు యాజకత్వం. ఉందా? యాజకత్వం అంటే ఏంటి? నిజమైన దేవునితో సంబంధం కలిగి ప్రజలను దేవుని కొరకు పరిపాలించడం, దేవుని దేవుని దగ్గరకు నడిపించే కార్యక్రమాన్ని యాజకులు అంటారు. అక్కడ యాజకత్వం ఉందా అని అంటే దేవుడే లేడు అన్నప్పుడు యాజకత్వం యాని చేస్తుంది? అవునా కదా? అక్కడ ఎలాగైతే యాజకత్వం లేదో ప్రేమికులం అన్న దగ్గర ప్రేమే లేదు. ప్రేమికుల దగ్గర ఏం లేదు, ప్రేమే లేకుండా పోయింది. ఎందుకు లేకుండా పోయింది అంటే చిన్న కాన్సెప్ట్ చెప్పి నేను ముగించేస్తాను. ఈరోజు మనం మాత్రమే కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవులందరినీ నేను చూస్తున్నాను, గమనిస్తున్నాను. ఏంటి అని అంటే పేరుకు మాత్రమే క్రైస్తవులు, పేరుకు మాత్రమే ప్రేమికులు, ప్రేమ కలిగినటువంటి వారు. కానీ ప్రేమ ఏ ఒక్కరి దగ్గర లేదు. ఈ లోకంలో బ్రతుకుతున్నటువంటి మనుషుల మధ్య మనుషులందరూ ఒకరినొకరు ప్రేమించుకుంటారు కదా. లోకంలో మాట్లాడతాను నేను, చాలా సరదాగా ఏ అవసరం వచ్చినా కూడా అసలు భలే దోస్తీ చేస్తారు, చాలా చక్కగా ఒకరినొకరు సహాయం చేసుకుంటూ ఒకరినొకరు ఆదరించుకుంటూ ఉంటుంటారు. బ్రతుకుతారా బతుకురా ఈ లోకంలో? అలాంటి వాళ్ళు నేను చూపిస్తాను చాలా మంది ఉన్నారు. అలా బ్రతుకుతూ ఉన్నటువంటి సందర్భంలో, అలా బ్రతుకుతున్నటువంటి దినాలలో ఏదో ఒక రోజు ఏదో ఒక సందర్భంలో వాళ్ళ ఇరువురి మధ్య ఏదో చిన్న తేడా వస్తుంది, అంతే. ఏమొస్తుంది? ఏదో చిన్న తేడా, ఏదో చిన్న ఇబ్బంది వస్తుంది. వెంటనే ఏం జరుగుతుంది మీరు చెప్పండి నాకు. ఇన్ని రోజులు రాసుకుంటూ పూసుకుంటూ తిరిగిన వాళ్ళు ఏమవుతారు? వెంటనే బదశత్రులు అవుతారు. ఏమైపోతారు? పట్ అన్నట్టు అసలు మాట్లాడకుండా కథం కట్. ఆ రోజు నుంచి ఏమైపోద్ది? కటింగ్. ఇంకా తర్వాత మాటలు లేవు, ఒకరినొకరు చూసుకోవటాలు లేవు, ఒకరినొకరు సహాయం చేసుకోవటాలు లేవు, ఒకరినొకరు పిలుచుకోవటాలు లేవు, ఒకరినొకరు ఇంటికి పోవటాలు లేవు, అన్ని ఏమీ లేకుండా అయిపోతుంది. అవునా? మరి క్రైస్తవులు ఎలగబెడుతుంది ఏందో ఇది కాదా? క్రైస్తవంలో జరుగుతుంది ఇది కాదా? చిన్న వ్యత్యాసం వచ్చినా, చిన్న ఫాల్ట్ వచ్చినా, చిన్న తేడా వచ్చినా క్రైస్తవులు ఏం చేస్తున్నారు? ఏది క్రైస్తవ్యపు విలువలు హృదయాల్లో, మనుషుల్లో, క్రైస్తవులలో, ప్రేమికులలో ఎక్కడుంది? క్రైస్తవ్యపు ఆనవాలు ఎక్కడుంది? శత్రువును ప్రేమించమన్న గొప్ప మహాద్భుతమైన జ్ఞాన గ్రంథాన్ని చేత పట్టుకున్న వీడు తోటి సహోదరుణ్ణి ప్రేమించలేని దుర్భరమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో బ్రతుకుతున్న వాడు కూడా నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకోవటం మాత్రమే కాకుండా నేను పెద్ద పెద్ద సేవకుణ్ణి అని చెప్పేసి కూడా మాట్లాడుకున్నాను. అవునా కదా? చిన్న తేడా జరిగితే కథం, అంతేనేగా? అవునా కదా? ఇది మాత్రమే కాదు, ఇంకొకటి చెప్తాను. బోధ విషయంలో కూడా ఒక ఇన్ కేస్ బోధ విషయంలో కూడా తేడా వచ్చింది అనుకో, ద్వేషించాలనా? మాట్లాడకూడదా? ఆ రోజు నుంచి కలవకూడదా? చెప్పండి, మీరు చెప్పండి.
బోధ విషయంలో తేడా వచ్చినా కూడా, ఎక్కడైనా బోధ విషయంలో తేడా వస్తే బైబిల్లో ద్వేషించమని చెప్పాడా? ఏమన్నాడు? అతనితో సహవాసం చేయకన్నాడు. బోధ విషయంలో తేడా వస్తే అతనితో సహవాసం చేయకన్నాడు. కానీ ద్వేషించమన్నాడా? ద్వేషించటానికి సహవాసం చేయకుండా ఉండటానికి చాలా తేడా ఉంది కదా, ఉందా లేదా? మనం ఎవరితో సహవాసం చేస్తామో ఉదయం లేస్తే ఎక్కువ సార్లు ఎక్కువసేపు ఆయనతోనే గడుపుతుంటాం. ఆయనతో గడపటం మానేస్తాం అంతే. కలిసిందనుకో, ఎదురు పడ్డాడు అనుకో, వందనాలు బ్రదర్, లేదంటే సంతోషం బ్రదర్, బాగున్నారా, వందనాలు చెప్పడంలో తప్పేమీ లేదు. వందనాలు అంటే ఏంటి? విష్ చేయటమే, శుభములు తెలవటమే. కానీ మాట్లాడుకోకుండా ద్వేషించుకుంటూ పోతే ఇక మన మనలో ఉన్నటువంటి ప్రేమ, దేవుని ప్రేమ ఎట్లయితుంది? అది ఒరిజినల్ గా దేవుని ప్రేమ ఎంత గొప్పది అని అంటే ఏం చెప్తారు? దేవుని ప్రేమ నీలో ఉందా, నాలో ఉందా, మనలో ఉందా? దేవుని ప్రేమ మనలో ఉంటే మనం ఎట్టు ఉంటాం, ఏ విధంగా ఉంటాం, ఎలా బ్రతుకుతాం? దేవుని ప్రేమ మన నిజ మన జీవితంలో, మన కుటుంబాల్లో చిన్న చిన్నవి చాలా వస్తుంటాయి. ఇబ్బందులు రాకుండా, గొడవలు రాకుండా, అపార్థం చేసుకోకుండా ఈ జీవితం పూర్తి అవ్వదు. ఈ జీవితం పూర్తి అవ్వదు. దాన్ని గ్రహించి గమనించి ఏం వచ్చినా కూడా ఎలా బ్రతకాలి తెలుసా? ఏం వచ్చినా కూడా ఎలా బ్రతకాలి? ప్రేమిస్తూ. అప్పుడే కదా బైబిల్లో ఉన్నటువంటి మాట నెరవేరుతుంది. శత్రువును సైతం ప్రేమించమని యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పినటువంటి మాటకు నిలువెత్తు నిదర్శనమై నిలబడగలం. కరెక్ట్ గా చెప్పాలి అని అంటే, ఒక మాటలో చెప్పాలి అని అంటే, వివరణంతా ఒక మాటలో చెప్పాలి అని అంటే, మన బతుకంతా ఎక్కడుందో చెప్పనా? మన బతుకును హ్యాండిల్ చేస్తుంది ఎవరో చెప్పనా? పరిస్థితులే. పరిస్థితులంతా చక్కగా ఉంటే మన ఫేసు థౌజండ్ వోల్ట్ బల్బు, అవునా కదా? పరిస్థితి కొంచెం అటు ఇటు అయితే ఆ బల్బు ఫట్ అని పగులుతుంది. ఆ తర్వాత చూడాలి మన ఫేసులో బాధకు నిర్వచనం ఇస్తుంటది ఫేసు. ఇబ్బందులకు, బాధలకు, కష్టానికి, వాటన్నింటికి, అలాంటి పదాలన్నింటికి నిర్వచనాలు ఇస్తుంటది ఫేస్ ద్వారానే, అవునా కదా? మనం బ్రతకాల్సినటువంటి విధానంలో ప్రేమిస్తూ బ్రతకటం వల్లయ్యే పని నిజంగా ఒక్కసారి ఆలోచించండి, వల్లయ్యే పని అంటావు ఇది? ఏదో మీరు చెప్తారు, మీరు చెప్పే బాధ్యత మీకు ఉంది కాబట్టి మీరు చెప్తారు కొద్దిసేపు కూర్చొని నించొని. వినే బాధ్యత మా మీద ఉంది కాబట్టి మేము వింటాం కొద్దిసేపు, అంతే తప్ప దాన్ని ప్రాక్టికల్ గా ద్వేషించే వారిని సైతం ప్రేమించాలి, నిందించే వారిని ప్రేమించాలి, కొట్టే వారిని ప్రేమించాలి, తిట్టే వారిని ప్రేమించాలి అని అంటే అది ఆడోళ్ళు అవుతుంది, మా పని ఆడైతుంది. ఎవడైనా నిందించి నిలబడాలి మా ముందు, కానీ మామూలుగా ఉండదు వ్యవహారం అంతా, అవునా కదా? అంతేనా? మరి ఎందుకు మనం ప్రేమించలేకపోతున్నాం? ఎందుకు మనం బైబిల్లో అంటాడు యేసుక్రీస్తు ప్రభువు వారు అంటారు, మిమ్మల్ని నిందించినప్పుడు మీరు సంతోషించండి, ఆనందించండి, ఎగిరి గంతులేయండి అని అన్నాడు.
వేశారు ఎప్పుడైనా? ఎవరైనా తిట్టారనుకో, అబ్బబ్బబ్బబ్బ భలే తిడుతున్నాడు, భలే తిడుతున్నాడు, భలే తిడుతున్నాడు అన్నారా ఎప్పుడైనా? అన్నారా? అది అది ఏమైనా తిట్టిండు అసలు సూపర్ పో అని చెప్పేసి ఎప్పుడైనా అన్నారా? అంటేనే క్రైస్తవులం, లేకపోతే కాదు. మరి ఎలా సాధ్యం ఇది? ఎలా? యేసు ప్రభు ఏమో చెప్పిపోయిండు మొత్తం అన్ని మాటలన్నీ, అట్లా చేయండి ఇట్లా చేయండి అని. మనమేమో చేయట్లేము. అసలు మనం ఎందుకు చేయట్లేము? మన వల్ల ఎందుకు కాదు? మీరు చెప్పండి, ఎందుకు కాదు చెప్పండి? ఎందుకు మన వల్ల కావట్లేదు? అసలు ఏంటి ఫాల్ట్ ఎక్కడుంది? డిఫాల్ట్ ఎక్కడుంది? మార్కులు నాకు ఎందుకు రావట్లేదు, నేను ఎందుకు పాస్ కావట్లేదు అని చెప్పేసి మాత్రం ఆలోచిస్తారు కదా. వ్యవసాయం చేసేటప్పుడు ఏంది అసలు పంట, దీని సంగతి ఏంది అసలు, ఈ పురుగు ఎట్లొచ్చింది, అసలు ఈ పురుగు ఎట్లొచ్చింది, ఈ మడత ఈ ఆకు మడత ఎట్లొచ్చింది, ఎందుకు వచ్చింది, దీని సంగతి ఏంటి అని చెప్పేసి మొత్తం ఆలోచిస్తారు లేదా ఒక రైతు? అయ్యంటే కడుపు నింపుతాయి కాబట్టి ఆలోచిస్తాము. దీనివల్ల కడుపు నిండేది లేదు, బుర్ర నిండేది లేదు, అంతేనా? అంటే అర్థమవుతుందా? అంటే మనం కూడా కడుపు కోసమే బతుకుతున్నాం అయితే. పోనీ ఇప్పుడు ఆలోచించండి, అసలు ఎందుకు సాధ్యపడట్లేదు? యేసు ప్రభు బ్రతికినట్టు మనం ఎందుకు బ్రతకలేకపోతున్నాం? అపోస్తులు బ్రతికినట్టు మనం ఎందుకు బ్రతకలేకపోతున్నాం? అపోస్తులు ఏమన్నారు? శ్రమలలో బహు సంతోషిస్తున్నామయ్యా, బహు సంతోషం, మంచి సంతోషంలో ఉన్నాం మేము, శ్రమలో సంతోషిస్తున్నాం తెలుసా అని చెప్పేటటువంటి దమ్మున్నటువంటి వాళ్ళు వాళ్ళే. శ్రమలో సంతోషం నాయనా, అవును శ్రమలలోనే సంతోషం. ప్రపంచానికి వింతనే ఈ పదం, ప్రపంచానికి చాలా వింత. మరి శ్రమలో సంతోషపడాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఇంకా
దేవుని మాటకు లోబడాలి.
తను తాను తగ్గించుకోవాలి అని అంటే పాదాల నుంచి నరికేసుకుంటే కొంచెం తగ్గుతుందా? అంతేనా? లేకపోతే కొంచెం ఈ నుంచి లేదంటే మధ్యలో నుంచి నరికేసుకుంటే తగ్గుతుందా కొంచెం, అంతేనా? మరి ఎట్లా? ఒక పెద్ద పాఠం ఏంటంటే, నా ఫీలింగ్లో నేనైతే చెప్తున్నాను, నా వచ్చిన విధానంలో, నాకు వచ్చినటువంటి, నాకు నేను ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెస్ చేయగలిగే విధానంలో నేను ఎక్స్ప్రెస్ చేస్తున్నాను, ఎక్స్ప్లెనేషన్ నేను చేయగలిగే విధానంలో చేస్తున్నాను. మరి నాకు అర్థమైనటువంటి రీతిలో మీకు అర్థమవుతుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు, కానీ ఎందుకంటే బాగా అనిపిస్తుంది నాకు. అసలు మనల్ని కంట్రోల్ చేస్తూ తిప్పుతున్నటువంటిది ఎవరో తెలుసా? మన మనసే. ఎవరు? ఆ మనస్సును మార్చుకుంటే పని అయిపోయా. అవునా? మార్చుకోవటం అంటే దాన్ని ప్రిపేర్ చేసుకోవాలి, దాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. కొన్ని కొన్ని మనం చూస్తుంటాం, పెద్ద రాడ్ ఉంటుంది, స్లాబ్లకు వాడతారు చూసారా, ఇంతలా ఉంటుంది ఇనుప సీకు. ఈ ప్లేస్ ఎంత ఎంత ఎట్లుంటది? స్మూత్గా ఉంటుంది కదా చాలా. ఇక్కడ పెట్టేసుకొని దాన్ని వంచాలి, వంగుతుంది అంటావా? వంచారా లేదా చాలా మంది? అంటే ప్రిపరేషన్ ఎక్కడ జరగాలి? మైండ్లో జరగాలి. స్త్రీలు అప్పుడప్పుడు మనసు మార్చుకుంటారు. లేడీస్ ఎట్లా మనసు మార్చుకుంటారు అంటే, ప్రమాదం అని తెలిసినా మనసు మార్చుకుంటారు. ప్రమాదానికి ముందు ఎదురుగా వెళ్ళి నిలబడతారు కొన్నిసార్లు. ఎప్పుడు చెప్పండి? కాకపోతే ఇప్పుడు ఇప్పుడు మా ఆయన కోపం వచ్చింది, పక్క పిచ్చ కొట్టుడు కొడతాడు నాకు తెలుసు, అయినా కూడా నిలబడతా, అయినా కూడా నిలబడతా చూడు. ఇదనమాట ప్రిపేర్ అయిపోవటం, అవునా కదా? మనం ఇంతకుముందు పాతకాలంలో విన్నాం. ఇప్పుడు చచ్చిపోవటం కోసం అని చెప్పేసి ప్రిపేర్ అయిపోతారు. జనరల్గా మీరు ఎవరినైనా చచ్చిపో చచ్చిపో అని అంటే ఎవరైనా చచ్చిపోతాడు? ఇప్పుడు రా గుంజుకోపోయి నువ్వు నువ్వు చావాల్సిందే రా అని చెప్పేసి గుంజితే ఎవరైనా చేస్తాడా? మనము మనుషులమే. చచ్చిపోవాలని ప్రిపేర్ అయినటువంటి వ్యక్తి మనిషే. కానీ వాడి చేతులతోనే వాడు ఏం చేస్తున్నాడు? చావటానికి సిద్ధమైపోతున్నాడు అని అంటే ఏం చేసుకున్నాడు ఆయన? దేన్ని మార్చుకున్నాడు ఆయన? మనసు మార్చుకున్నాడు, ప్రిపేర్ చేసుకున్నాడు అంతే. ఈ రోజు చచ్చిపోవాలి అంతే అనుకుంటాడు. తన చేతులతో నేను జాగ్రత్తగా ఎక్కి బిర్రుగా కట్టి చూసుకుంటుంటాడు. ఏమి తాడు ఎక్కటం, కట్టటం, నీట్గా కట్టేసి ఇది జారుతుందా జారుతా అని చేయి పెట్టి చూడటం, ఆ జారుతుంది, కిందది పడతదా పడదా అని తన్ని చూడటం, ఓకే, కాలు అందుతుందా అందట్లే, ఓకే, అన్ని ప్రిపేర్డ్గా చూసుకొని జాగ్రత్తగా ప్రశాంతంగా అన్నం వండుకున్నట్టే ఉంటది, చపాతీలు చేసుకున్నట్టే ఉంటది. కొద్దిసేపు చపాతీలు చేసుకుంటావు కదా ఓపికతో, అట్లా ఓపికతో మొత్తం ప్లాన్ అంతా చేసుకున్న తర్వాత మెడకు చుట్టుకొని ఇంకెలాడుతుంటాడు. అవునా? కారణం మనసును ప్రిపేర్ చేసుకున్నాడు. ఈరోజు మనకు వల్ల మనకు వల్ల ఎందుకు కావట్లేదు, మనం మనం ఎందుకు చేయలేకపోతున్నాం అని అంటే కారణం ఏంటి? ఈరోజు మనం శత్రువుల్ని ప్రేమించమన్నాడు దేవుడు, ఉరేసుకొని చావమనలే, అవునా కదా? ఇంకా కొంతమంది ఉరేసుకొని రావటం అనేటువంటిది కొంచెంసేపు కరకర అని చెప్పేసి చచ్చిపోతారు అనుకుందాం, ఓకే. కానీ కొంతమంది చాలా కఠినమైన నిర్ణయం తీసుకుంటారు తీసుకుంటుంటారు. ఏంటో తెలుసా? పెట్రోల్ పోసుకొని కిరోసిన్ పోసుకొని అంటించుకుంటుంటారు. దానికి ఎంత ధైర్యం కావాలి, ఎంత ప్రిపరేషన్ కావాలి, అవునా కదా? అంటే మనసు మార్చుకుంటే చెప్తున్నాను, మనసు మార్చుకుంటే అది పెట్రోల్ అంతా పోసుకున్న తర్వాత కాలుతుంటే ప్రశాంతంగా ఒక చోట అంట, ఇక్కడ విన్నాం మనం పాతకాలంలో, ఆ మంచం వేసుకొని కిరోసిన్ పోసుకొని తనను తాను తగిలించుకొని అంటించుకొని నిప్పు అంటించుకొని ప్రశాంతంగా పోయి మంచం వస్తుందట. మంచం ఎక్కి జనరల్ గా కాలుతా ఉంటే అప్పటి వరకు బాగానే ధైర్యం చేసేసి అంటించుకుంటారు. అంటించుకున్న తర్వాత మంట ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ మంట స్టార్ట్ అయినప్పుడు కేకలేస్తారు, ఎగురుతారు, పరిగెడతారు, అటు ఇటు పరిగెడతారు. జనరల్ గా జరిగేది. కానీ ఆవిడ ప్రిపరేషన్ చూడు, అంటించుకొని అలా ప్రశాంతంగా వెళ్ళి మంచం మీద ఇలా కూర్చుంది అనమాట. చూస్తున్నారు అందరు, కాలుతుంది, మట్టసంగా కాలుతుంది. రీసెంట్గా ఒక వీడియో కూడా నేను చూశాను, మన ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను ఆ వీడియో. కూర్చొని ఉన్నాడు రోడ్డు పక్కన, కూర్చొని ఉన్నాడు రోడ్డు పక్కన గ్రౌండ్ లో అలా కూర్చొని ఉన్నాడు అంతే, అంటించుకున్నాడు, కూర్చున్నాడు.
అంటుకుంది మంటలు. అక్కడ ఏం జరుగుతుంది? అంత ధైర్యం ఎలా వచ్చింది? అసలు అలా ఎలా చేయగలిగాడు? అది మాత్రమే కాదండి, మనం థమ్స్అప్ తాగాలంటేనే ఎంతో ఆలోచిస్తాం. నా దగ్గరకు వచ్చేసి థమ్స్అప్ తాగు అని అంటే అస్సలు అస్సలు అంటే అస్సలు తాగనంటే తాగనంతే, థమ్స్అపే. అలాంటిది థమ్స్అప్ టేస్ట్ ఎలా ఉంటుంది? బాగానే ఉంటుంది కదా. తాగేటోళ్ళకి ఇచ్చేస్తే గుట్ట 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 మొత్తం బాటిలు ఖాళీ చేసేస్తారు. కానీ ఆ ఇంట్రీని ఎలా ఉంటుంది టేస్ట్కి? మనం వెళ్ళి రెండు యాపాకులు తీసుకెళ్ళేసి దీన్ని నవ్వులుగా అంటే ఎవడ నవ్వుతారా? ఎవ్వరు నవ్వలేరు. కానీ ప్రిపేర్ అయితే, మనసును రెడీ చేసుకుంటే, మనసును మార్చుకుంటే, అవునా కదా? సింపుల్ అండి. అందుకోసమే అప్పుడప్పుడు చూడండి, నాకు ఇది పడదు, నేను ఇది తాగను కొంతమంది మాట్లాడుతుంటారు. కొంతమంది భార్యలు ఏమో ఇబ్బంది పెడుతుంటారు భర్తలు. ఎలా తెలిసినా, ఈ ట్యాబ్లెట్ నేను మింగలేను, ట్యాబ్లెట్ మింగటానికి సచ్చి పడుతుంటారు. అవునా? ఏమో భయపడుతుంటారు. ఒకటే, నీ మనసును ప్రిపేర్ చేసుకో, అయిపోతుంది. నీ మనసును మార్చుకో, సమస్తం సాధ్యం. మనిషి చేయలేనిదంటూ ఏమీ లేదు మనసు మార్చుకుంటే. మనిషికి వల్లగానిదంటూ ఏమీ లేదు మనసు మార్చుకుంటే. నిన్ను నన్ను పాడు చేస్తుంది మనసు. మనల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వకుండా చేస్తుంది మనసు. కానీ ప్రశాంతంగా చచ్చిపోవటానికి మాత్రం సిద్ధపడుతుంది మనసు. ఎందుకంటే నేను చంపటమే దానికి కావాలి, నేను చంపటమే దానికి కావాలి. అందుకోసం చచ్చిపోవటానికి మాత్రం సిద్ధమైపోతుంది, ముందు ముందుగా సిద్ధమైపోతుంది. నేను కోరేదే ఎదురా నాయన, కానీ తొందరగా తొందరగా కానీ అంటుంటుంది అది అంతే. అవునా కదా? ఏం రాబట్టి నువ్వు అటనే ప్రిపేర్ అయినావు కదా, నువ్వేదో మందు తాగితివి, పేరు గుర్తుందా? ఫిఫ్టీ ఈసీ ఎట్లుందిరా? మంచిగుందా టేస్ట్? ప్రిపరేషన్, మనసు మార్చుకుంటే అయిపోయా. అవునా కదా? అందుకోసమే క్రైస్తవ్యం అంటే, క్రైస్తవ్యంలో మనమేమో ఇనుప ఇనుప మనం వస్తు ఇనుప మనుషులేం కావు మనం. క్రైస్తవులు అంటే ఏమైనా స్టీల్ మనుషులా, ఇనుము ఇనుము మనుషులా? కాదుగా, మామూలు మనుషులే పిలిచాడు దేవుడు. మామూలు మనుషులే మనుషులు చేయలేని కార్యక్రమాలు చేయాలని చెప్పేసి పిలిచాడు. అట్టెట్ట సాధ్యమవుతుంది అంటే ఏం లేదు, మనసు మార్చుకో, అన్ని సాధ్యం. ఏం మార్చుకో? నీ మనసు మార్చుకో, సమస్య సాధ్యం పో. శత్రువుని ఎలాగయ్యా ప్రేమించేది అంటే మనసు మార్చుకో, ఈజీగా అవుతుంది.
ఎవడో తిడుతుంటే కోపం వస్తుంది కానీ ఆనందం సంతోషం ఎట్లా వస్తుంది అంటే మనసు మార్చుకో, ఈజీగా ఆనందపడగలవు, ఈజీగా సంతోషపడగలవు, నీ మనసు మార్చుకో. అవునా? పాడే మనకు అదే చేత కాదు, మనకు అదే కాంది, మనకు మనకు చేత కాంది అది. అవునా కదా? పెడితే రెండు మూడు కేజీలు తినేస్తాం చికెన్, కానీ మనసు మార్చుకోవడం మనకు చేత కాదు. అంతేనా కదా? ఏమి చేయమని చేసేస్తాం కానీ మనసు మాత్రం అబ్బా. క్రైస్తవ్యం స్టార్ట్ అయ్యేది అక్కడి నుంచి, క్రైస్తవ్యం ఆరంభమవుతుంది అక్కడి నుంచి. మనసును మార్చుకోండి, మనసును మార్చుకోండి, మనసును మార్చుకోండి. మనసు మార్చుకుంటే శత్రువుని సైతం ప్రేమించగలం. మనసు మార్చుకుంటే కుడి చెంప మీద కొడితే రెండో చెంప కూడా చూపించగలం, ఈ కూడా చూపించగలం. మనసును మార్చుకుంటే తిట్టేటోళ్ళని దీవించగలం, దూషించే వాళ్ళని రిటర్న్ దూషించకుండా వారి కొరకు ప్రార్థన చేయగలం. ఇదంతా సాధ్యమవుతుంది. నేను ఎన్నోసార్లు ప్రాక్టీస్ చేసి చేసి ఉన్నా ఈ ఈ ఈ విషయం పట్ల అయితే నేను పర్టికులర్గా చెప్తున్నాను. అంత మర్చిపోయి నార్మల్ అయిపో అని అంటే విత్ ఇన్ సెకండ్లో అయిపోతాను నేను. ఎన్నోసార్లు ప్రాక్టికల్ చూపించాను చాలా మందిని, మరి ముఖ్యంగా మా ఇంట్లో ఉన్న వాళ్ళని చూపించాను. అర సెకండ్లో మారిపోగలను. కాకపోతే అవసరాన్ని బట్టి కొద్దిసేపు మెయింటైన్ చేయాలి అని మెయింటైన్ చేస్తానే తప్ప మారిపోవటం అంటే ఎంత పెద్ద సమస్యనైనా తీసి అలా పక్కన పెట్టేసి నించో ఫ్రీగా అంటే ఫ్రీగా నించోగలను నేను. అది అలవాటు కావాలి మనకు, ప్రాక్టీస్ చేయాలి మనం. అదే మనసు మార్చుకోవటం అంటే. అందుకోసమే దేవుడు అన్నాడు, చింతించుట వలన నీ ఎత్తు మూరెడెక్కువ చేసుకోలేవు. చింతపడటం వల్ల ఒక్క రూపాయి కూడా సంపాదించలేవు. చింతపడటం వల్ల పాయింట్లు షర్ట్లు కుట్టలేవు. చింతపడటం వల్ల కనీసం అర కేజీ చికెన్ కూడా రాదు. చింతపడటం వల్ల చింతకాయ కూడా రాదు. ఏ ఏ దేనికి చింతపడి మాత్రం లాభం ఏముందా? కాబట్టి దాన్ని కాస్త పక్కకు తీసేసి మనసు మార్చుకునే పద్ధతిని, ప్రాసెస్ని, విధానాన్ని కనుక మనం అలవర్చుకుంటే, అలవాటు చేసుకుంటే సమస్తం సాధ్యం. ప్రేమించగలం, నిజమైన క్రైస్తవుడుగా నిలబడగలం. ప్రపంచంలో నిజమైన క్రైస్తవుడుగా మనం చలామణిలో ఉండాలి అని అంటే, నిలబడాలి అని అంటే, దేవుడు మనల్ని మెచ్చేలా, దేవుడు మన మనం మనల్ని నచ్చేలా ఉండాలి అంటే, మనం దేవునికి నచ్చేలా ఉండాలి అని అంటే ఒకటే ఒక ఆయుధం, మన మనసును మనం మార్చుకోవాలి. ఎందుకంటే అది చాలా భయంకరమైంది, చాలా ఘోరమైనటువంటి వ్యాధి గలది, అన్నింటికంటే మోసకరమైంది ఈ హృదయం. కాబట్టి దాన్ని మార్చుకుంటే సమస్తం సాధ్యం. అలా మార్చుకొని నువ్వు నేను మనమందరం బ్రతకాలి అని కోరుకుంటున్నాను. నా మాటలు ముగిస్తున్నాను. కళ్ళు మూసుకొని తలొంచని ప్రార్థన చేసుకున్నాం. పరమాత్ముడా, పరిశుద్ధుడా, పరమందు ఆశీనుడా, సకల ఆశీర్వాదాల కారణభూతుడా తండ్రి నాయన, ఇప్పటి వరకు మీరు మాతో మా ద్వారా మాట్లాడిన విధానాన్ని బట్టి స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. తండ్రి, ఈ మాటలు హృదయంలో పదిలపరుచుకొని వాటి ప్రకారంగా బ్రతికే ప్రయత్నం చేసి పిల్లలుగా ఉండగలుగుటకు సహాయం దయచేయమని వేడుకొంచు యేసుక్రీస్తు ప్రభువుని శ్రేష్టమైన పరిశుద్ధమైన నామం ద్వారానే ఈ ప్రార్థన అడిగి వేడుకొంచు బ్రతిమాలు కొంచెం పొందుకొని ఉంటున్నాం తండ్రి, ఆమేన్.